గురుభ్యో నమః. ఈరోజు మనం ఇంకో చక్రం గురించి నేర్చుకుందాం. దాని పేరు సప్త shalaka chakra. సప్త shalaka chakra అంటే ఏంటంటే బేసిక్ సప్త అంటే ఏడు, శలాక అంటే ఇనుప చువ్వలండి, రాడ్ అనమాట. శలాక సంస్కృతంలో శలాక అంటే రాడ్, అంటే ఏడు చువ్వలతోని చక్రం చేశారనమాట. దీని ఉద్దేశం ఏంటి బేసిక్గా నక్షత్ర వేదాన్ని గుర్తించడం, జన్మ నక్షత్రానికి విరుద్ధంగా వివిధ నక్షత్రాలపై గ్రహాలు సంచరించినప్పుడు వాటి ఫలితాలను అంచనా వేయడం, అదొక ఉద్దేశం. సప్తశలాక చక్రం వివాహేతర అన్ని శుభకార్యాలకు, అశుభకార్యాలకు ఏదైనా సరే కానీ వివాహానికి సంబంధించి మాత్రం చూడకూడదు. అంటే గోచార ట్రాన్సిట్ అన్నీ చూసుకోవచ్చు కానీ ఎక్సెప్ట్ ఫర్ మ్యారేజ్. మ్యారేజ్ మాత్రం పంచశలాక చక్రం వేరే చక్రం ఉంది, అది నెక్స్ట్ టైం చూద్దాం. అది ఈ వివాహానికి సంబంధించి అంటే వివాహానికి సంబంధించి ముహూర్తాలు పెట్టుకోవడం కానీ, వివాహానికి సంబంధించిన నవవధువు ఇంట్లోకి రావడం, ఎంటర్ కావడం కానీ, ఇవన్నీ మ్యారేజ్కి సంబంధించిన ఏవైనా ఈ చక్రంలో చూడకూడదండి. మిగిలినన్ని చూసుకోవచ్చు. మిగిలిన శుభకార్యాలకు ఈ సప్తశలాక చక్రం వాడుకోవచ్చు. ఓకే. ఈ చక్రం ఏంటంటే ఈశాన్యం నుంచి నార్త్ ఈస్ట్ నుంచి స్టార్ట్ చేసి కృతక ఫస్ట్ నక్షత్రం కృతకథం స్టార్ట్ అవుతుంది. కృతక నుంచి 28 నక్షత్రాలు, అభిజిత్ నక్షత్రం కూడా కలుపుతాం కదా, దీంట్లో మొత్తం 28 నక్షత్రాలు ఉంటాయండి. ఓకే. సో పడమర నుంచి తూర్పుకు దిశగా 7 గీతలు మరియు ఉత్తరం నుంచి దక్షిణ దిశగా 7 గీతలు వేయాలి. దీని ఫలితంగా 7x7 grid ఏర్పడుతుంది. ఆ గ్రిడ్లో నక్షత్రాలను వరుసగా పేర్చాలండి. ఇదండి. ఇప్పుడు చూస్తున్నారుగా మనం నార్త్ ఈస్ట్లో కృతిక నక్షత్రం స్టార్ట్ అవుతుంది. యాక్చువల్లీ కృతిక, రోహిణి, మృగశిర, ఆర్ధ, పునర్వసు, పుష్య, ఆశ్లేష, మఘ, పూర్వ ఫల్గుని, ఉత్తర ఫల్గుని, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, అభిజిత్, శ్రవణం, ధనిష్ట, శతభిష, పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి, అశ్విని, భరణి. మొత్తం 28 నక్షత్రాలు వచ్చాయి. ఇప్పుడు వేద అంటే ఏంటి? జనరల్ వేద అంటే ఏంటంటే బేసిక్గా వేద 3 రకాలు ఉంటుంది. అంటే ఒక నక్షత్రానికి ఎదురుగా కుడివైపు కోటి, ఎడం వైపు కోటి డయాగ్నల్గా ఉంటాయి అనమాట. కుడివైపు డయాగ్నల్గా, ఎడం వైపు డయాగ్నల్గా ఎదురుగా ఉన్న చోట దాన్ని వేద అంటారు. ఇప్పుడు మన ఎగ్జాంపుల్ ఇక్కడ మనం హస్త నక్షత్రం తీసుకుందామండి. హస్త రెడ్లో హైలైట్ చేశాను చూడండి కింద. దానికి ఏంటి ఎదురుగా ఉత్తరాభద్ర ఉంది, అందుకే అక్కడ రెడ్ యారో మార్క్ పెట్టాను ఎదురుగా స్ట్రైట్. ఓకే, అది వేద. అట్లాగే రైట్ సైడ్ హస్తా నుంచి రైట్ సైడ్ ఒక గీత గీస్తే అది ఆర్ద్ర దాకా వెళ్తుంది. సో అదొక వేద, అదొక్కడ కూడా వేద వస్తుంది. అట్లాగే హస్తా నుంచి లెఫ్ట్ సైడ్ కానీ కనెక్షన్ చూసుకుంటే కనుక మీకు పూర్వాషాఢ కూడా మీకు కనెక్షన్ వస్తుంది అన్నమాట. సో ఈ మూడు వేదాలు అనమాట. ఈ హస్త నక్షత్రానికి ఈ మూడు నక్షత్రాల్లో కనుక చెడు గ్రహాలు మ్యాలఫిక్స్ ఉంటే కనుక అవి దీనికి ఈ జాతకానికి ప్రాబ్లమ్స్ కలిగిస్తాయి. దీనికి సప్తశలాక చక్రంలో అంటే ఒక నక్షత్రానికి ఎదురుకున్న నక్షత్రము, కుడివైపున నక్షత్రము, ఎడం వైపు నక్షత్రము. ఎడమ అంటే లెఫ్ట్ రైట్ అని కాదండి, యాక్చువల్ చెప్పాలి లెఫ్ట్ డయాగ్నల్ రైట్ డయాగ్నల్ చెప్పాలంటే అది మనం సో అది తీసుకోవాలి దాన్ని. అవన్నీ వేద నక్షత్రాలు. ఉదాహరణ కృతిక నక్షత్రం తీసుకుంటే శ్రవణ నక్షత్రము, విశాఖ నక్షత్రం, భరణి నక్షత్రం, ఈ మూడు వేద నక్షత్రాలు అవుతాయి దీనికి. కనుక గోచారేశ్వరుడు కనుక వేద నక్షత్రాల్లో ఉంటే కనుక వేద జన్మ నక్షత్రానికి ఎదురుగున్నా సరే అది ప్రాణహాని కలిగిస్తుంది. ప్రాణహాని అంటే డెత్ అని కాదు, కానీ యాక్సిడెంట్ కావచ్చు, ఇంకేదో ప్రాబ్లమ్స్ రావచ్చు, అంటే ఇమేజ్ పడిపోవచ్చు, స్టేటస్ పడిపోవచ్చు, సొసైటీ ఇవన్నీ అనమాట. అట్లాగే ఆధార నక్షత్రం అదే జన్మ నక్షత్రానికి 19 నక్షత్రాలు కనుక సూర్యుడు ఉంటే కనుక భయం ఆందోళన కలిగిస్తుంది. జన్మ నక్షత్రం నుంచి కనుక 10వ నక్షత్రం కనుక కర్మ నక్షత్రం అంటారు, అక్కడ కనుక సూర్యుడు ఉంటే కనుక ఆస్తి నష్టము, జాబ్ ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు. ఈ స్థితిలో సూర్యుడు కనుక దుష్టగ్రహంతో కూడి ఉంటే కనుక మరణం వస్తుంది అంటారు, కానీ 100% అందరికీ రాదు. ఇది జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. ఇది బండ గుర్తు ఏం కాదనమాట. అంటే కొంచెం ప్రాబ్లం అయితే కలిగిస్తుంది అంతే తప్ప మరణం కంపల్సరీ కాదు. ఈ మూడింటిలో ఏదైనా నక్షత్రం ఇతర దుష్టగ్రహాలతో కలిసి ఉంటే సూర్యుడు కాకుండా, అంటే జనరల్గా ఏంటంటే మూడు మ్యాలఫిక్స్ కనుక ఉంటే కనుక, ఇప్పుడు ఈ చెప్పిన డైరెక్ట్ ఉన్నట్లు సూర్యుడు కాకుండా ఇంకా మూడు అంటే సూర్యుడు, రాహు, మార్స్, సాటర్న్ ఇట్లా ఇంకా ఉన్న మూడు నక్షత్రాలు అనుకోండి, అప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇది ఒక ఎగ్జాంపుల్ ఇస్తాం. కృతిక నక్షత్రం తీసుకున్నాం మనం ఇక్కడ జన్మ నక్షత్రం జాతకానికి. ఈ జాతకానికి వేద ఏమొస్తుంది? Left side Visakha, left hand side డయాగ్నల్గా ఉంది విశాఖ వస్తుంది, ఎదురుగా శ్రవణ నక్షత్రం వస్తుంది, రైట్ సైడ్ భరణి నక్షత్రం వస్తుంది. ఈ మూడు చోట్ల సూర్యుడు ఉండకూడదు, అంటే గోచార సూర్యుడు ట్రాన్సిట్ చేయకూడదు. ఈవెన్ మ్యాలఫిక్స్ కూడా ఉండకూడదు దీంట్లో. అది నెంబర్ 1 రూల్. నెంబర్ 2 కృతికా నక్షత్రం, అది నెంబర్ 1 అంటే ఫస్ట్ నక్షత్రం కింద తీసుకుంటే కనుక అక్కడ సూర్యుడు ఉండకూడదు. అట్లాగే ఎదురుగా ఈ వేద నక్షత్రాలు ఉండకూడదు. అట్లాగే ఇప్పుడు మనం ఇప్పుడు మీకు ఇక్కడ చూపించాను చూడండి, రెడ్ ఆరోనం వేద అండి, సూర్యుని బొమ్మ గోచార సూర్యుడు. ఈ ఫైర్ చూపించిందో మీకు మ్యాలిఫిక్స్ అనమాట. ఇక్కడ ఎగ్జాంపుల్ మీకు ఈజీగా ఉండడానికి చూపిస్తాను. అట్లా అంటే జన్మ నక్షత్రం మీద మ్యాలిఫిక్స్ ఉన్నా, మూడో నక్షత్రం మీద ఉన్నా, ఐదో నక్షత్రం మీద ఉన్నా, ఏడో నక్షత్రం మీద ఉన్నా, 10వ నక్షత్రం మీద ఉన్నా, 19వ నక్షత్రం మీద ఉన్నా, 22వ నక్షత్రం మీద కనుక మ్యాలిఫిక్స్ కనుక ట్రాన్సిట్ అవుతుంటే కనుక ఈ జాతకం ట్రబుల్స్ వస్తాయి. జనరల్గా ఏంటంటే మూడు ఈ నక్షత్రాలు కానీ మూడింట్లో కనీసం ఏ మూడు నక్షత్రాల్లో కనుక మ్యాలిఫిక్స్ ఉన్నా కానీ ప్రాబ్లమ్స్ వస్తాయి, అది గుర్తుపెట్టుకోండి. సూర్యుడు ప్లస్ ఇంక మూడు గ్రహాలు, మూడు మ్యాలిఫిక్స్ కనుక ఈ ఈ స్పాట్ ఎక్కడ కనిపించినా కానీ కొంచెం ఆ రోజులు జాగ్రత్తగా ఉండాలి. ఇది చెప్పడం సూచాయి. శుభగ్రహాలు ఉంటే కనుక మంచిదండి, అంటే ఇంటెన్సిటీ తగ్గిస్తుంది. జన్మ నక్షత్రం లగ్నంలో 19, 10, 3, 22, 5, 7 నక్షత్రాలు దుష్టగ్రహాలు ఉంటే ప్రాబ్లం కలుగుతుంది. శుభగ్రహ సంచారం ఆల్వేస్ అంటే ఇన్సిడెంట్ తగ్గిస్తుంది అనమాట, ఇంటెన్సిటీ తగ్గిస్తుంది. పాప జన్మ నక్షత్రాలను, పాపలు జన్మ నక్షత్రం వేదస్థానం అంటే దుఃఖం కలుగుతుంది. ఇది కూడా చూసుకోండి. Thank you, thanks for watching.